అందరికీ నమస్తే. నా పేరు శశికళ కృష్ణమోహన్, కర్నూలు జిల్లా మహిళా అధ్యక్షురాలు, ఆలూరు నియోజకవర్గం. ఈరోజు కూటమి ప్రభుత్వం జరుగుతున్నటువంటి అన్యాయాలని ఖండిస్తూ ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటారు. ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారో అంటారు. మరి మహిళలు పూజింపబడుతున్నారో లేదో తెలియదు కానీ ఈరోజు మరి మొన్న జరిగినటువంటి మాజీ మినిస్టర్ మా రోజమ్మ గారి మీద అదే నియోజకవర్గం ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు చేసిన అవాచిత వాక్యాలు అదేవిధంగా సిగ్గుపడే విధంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రం తలదించుకునే విధంగా ఉంది. ఈరోజు మహిళలు ఒక మాజీ మంత్రికే రక్షణ లేదు అన్నప్పుడు సామాన్య ప్రజలు ఎలా ఉంటారు? మరి ఎమ్మెల్యే గారిని నేను, భానుప్రకాష్ గారిని నేను అడుగుతున్నాను ఈరోజు, కాదన 2000 ఇస్తే ఏ పనైనా చేయగలదని ఏ నోటితో అంటున్నారన్న మీరు? ఏ నోటితో అంటున్నారు?
2000 రూపాయలకి ఏ పన్నా చేసేది మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది మార్కెట్లో ఉందా మాట?
ఈరోజు మీరు ఆ మాట అనడానికి సిగ్గుగా లేదా? మరి నీకు తల్లి చెల్లి లేరా? మరి భార్య, మరి భార్య బిడ్డలు లేరా మీకు? మరి మీ ఫ్యామిలీ ఎవరైనా అలా అంటే మీకు ఎలా ఉంటుందనా? మరి మా రోజమ్మ గారికి కూడా మరి ఫ్యామిలీ ఉంది కదనా, ఆమె కూడా మరి 4 రాష్ట్రాలకి ఆమె తెలుసు కదనా. అదే తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, ఆ 4 రాష్ట్రాలకి ఆమె పరిచితం ఉంది కదనా, ప్రతి ఒక్కరికి తెలుసు. రోజమ్మ మరి సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిందని అందరికీ తెలుసు, 4 రాష్ట్రాల వాళ్ళకి అందరికీ తెలుసు. ఆమె గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముందన్నా నీకు ఈరోజు? ఈరోజు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి మేము మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మరి మహిళల మీద చెయ్యేస్తే ఆ రోజు అదే రోజు ఆఖరి రోజు అవుతుందనేసి ఆ రోజు అనడం జరిగింది. మరి లోకేష్ బాబు గారు కూడా అన్నారు, మినిస్టర్ గారు, మరి మహిళలకి ఎటువంటి క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తే అదే రోజు వాళ్ళకి లాస్ట్ అవుతుంది అని చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ గారు అన్నారు, డిప్యూటీ సీఎం గారు, మరి 32,000 మహిళలు మాయమయ్యారు, మరి గవర్నమెంట్ వచ్చిన వెంటనే నేను అందరినీ తీసుకుని వచ్చే జవాబుదారీ నా మీద ఉండని అని. ఇవన్నీ వ్యాఖ్యలు ఎక్కడ పోయినాయన్నా? ఒక మాజీ మినిస్టర్ మీద మరి 2000 ఇస్తే ఏ పనైనా చేస్తుంది అంటారు. మరి ఏమన్నా వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ, మరి హీరోయిన్కి తక్కువ అంటున్నారు. మరి ఈ మాట నోటి నుంచి